సరి గ ప ద స స పగరి ద పగరి పగరి గరి స ద స. మధురాపురి సదన మృదువదన మధుసూదన, మధురాపురి సదన మృదువదన మధుసూదన, మధురాపురి సదన మృదువదన మధుసూదన కృష్ణ కృష్ణ ఆగుము ఆగుము, నిన్నొకటి అడగాలని ఉంది, అడగనా? ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్ను అడగాలని అనిపిస్తున్నది. నువ్వు వస్తానంటే నిన్నే మాతో రమ్మందామని అనిపిస్తున్నది. ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. కృష్ణ, ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. వస్తానంటే నిన్నే మాతో రమ్మందామని అనిపిస్తున్నది. వస్తానంటే నిన్నే మాతో రమ్మందామని అనిపిస్తున్నది. నీతో కూడని శత్రువు జయించు గుణ సంపద గల లక్ష్మీనాథ, నీతో కూడని శత్రువు జయించు గుణ సంపద గల లక్ష్మీనాథ, వ్రతమే మెచ్చి సమ్మానిస్తే ధన్యులమవుతామనిపిస్తున్నది. వ్రతమే మెచ్చి సమ్మానిస్తే ధన్యులమవుతామనిపిస్తున్నది. ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. ఎవరికి దొరకని పరతో వెళితే పొగడ్తలన్నీ మాకే కాదా? ఎవరికి దొరకని పరతో వెళితే పొగడ్తలన్నీ మాకే కాదా? మా వేడుకలో ఆభరణాలను అలంకరించాలనిపిస్తున్నది. మా వేడుకలో ఆభరణాలను అలంకరించాలనిపిస్తున్నది. ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. రంగుల గాజులు దండ కడియాలు పూల కమ్మలు మాకిస్తావా?
మేలగు చీరలు సింగారించి నాట్యం చేయాలనిపిస్తున్నది. మేలగు చీరలు సింగారించి నాట్యం చేయాలనిపిస్తున్నది. ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. పాలు నెయ్యి చక్కెర పోసిన పొంగలి పెడతాం నైవేద్యంగా. పాలు నెయ్యి చక్కెర పోసిన పొంగలి పెడతాం నైవేద్యంగా. మోచేతులకు కారేటట్లు నీతో తిందామనిపిస్తున్నది. మోచేతులకు కారేటట్లు నీతో తిందామనిపిస్తున్నది. ఇస్తానంటే ఇంకా ఎన్నో నిన్నడగాలని అనిపిస్తున్నది. వస్తానంటే నిన్నే మాతో రమ్మందామని అనిపిస్తున్నది. కృష్ణ ఆ, ఆ.